గుడివాడ నుండి పోటీగా ఉపాసన, షాక్లో కొడాలి నాని. గుడివాడ ఎమ్మెల్యేగా ఇప్పుడు మాత్రం ఉపాసన పోటీ చేయబోతుందట. మరి ఉపాసన గురించి తెలిసిందే కదా, ఆమె మాత్రం చాలా చాలా తెలివిగల వ్యక్తి అని చెప్పాలి. ఉపాసన ఏదైనా అనుకుంది అని అంటే ఖచ్చితంగా అది మాత్రం చేసి తీరుతుంది. అలాంటి ధైర్య సాహసాలు గల వ్యక్తి ఉపాసన. అయితే మరి అలాంటి ఉపాసన జనసేన పార్టీ తరపు నుంచి ఎంతగానో ముందుగా వస్తూ పార్టీ ప్రచార రంగంలోనూ పార్టీ అభివృద్ధి కోసం అలాగే వ్యక్తిగత సేవలను ముందు వరుసలో ఉంటుందన్న సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు ఏపీలో జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క పరిణామాన్ని అంతా కూడా గమనించినటువంటి ఉపాసన కొణిదెల గారు గుడివాడ నుంచి జనసేన పార్టీ తరపు నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయనున్నారట. అయితే మరి ఈ విషయం తెలుసుకున్నటువంటి కొడాలి నాని మాత్రం ఒక్కసారిగా షాక్కి గురైపోయారట. కొడాలి నాని మాట్లాడుతూ ఉపాసన మాత్రం ఒక పక్క హాస్పిటల్ మేనేజ్మెంట్ చూసుకోవడం మాత్రమే కాకుండా మరొక పక్క సేవా కార్యక్రమాలు కూడా చేస్తూ అద్భుతమైన స్పీచ్లు ఇస్తుంది. అలాంటి వ్యక్తి ఇప్పుడు మళ్ళీ జనసేన పార్టీలోకి రావడం ఏంటో నాకైతే అస్సలు అర్థం అవడం లేదు. ఎంత కుటుంబ సభ్యుడైనా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తనకు మామయ్య అయినప్పటికీ ఆయన గురించి పూర్తిగా తెలుసుకొని కాసంతైనా దూరంగా ఉంటే మంచిది. అలాంటి ఉపాసన ఇప్పుడు ఏకంగా ఆ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయడం నాకైతే అస్సలు నచ్చడం లేదు అంటూ, అది కూడా గుడివాడలో నా నియోజకవర్గంలో పోటీ చేయడం చాలా బాధాకరంగా ఉంది అంటూ కొడాలి నాని షాకింగ్ కామెంట్స్ చేశారట. మరి ఈ కామెంట్స్ కాస్త ఇప్పుడు మాత్రం ఎంతగానో వైరల్గా మారుతున్నాయట నెట్టింట.